మీరు రోజు వచ్చారా?
ఫస్ట్ రోజు నుంచి
కాసనం రాజా ఛానల్ అది ఖమ్మంలో.
లేదు.
హలో, 300 అడుగుల దూరాన్ని 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రత్నం కొద్దిగా లైన్ కలిపోయి ఇక్కడ మధ్యలో. ఏఆర్వై bulls ఆళ్ల రాజేష్ లక్ష్మీ యాదవ్ గారు, MKM Bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఐదవ జత వారు పాశం లక్ష్మీ ప్రణీత గారు, పుసులూరు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఏఆర్వై bulls ఆళ్ల రాజేష్ లక్ష్మీ యాదవ్ గారు, MKM Bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మధ్యలో కలిపి పోయిన చాటు కలుపు చాలు. పాశం లక్ష్మీ ప్రణీత గారు పుసులూరు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏఆర్వై bulls ఆళ్ల రాజేష్ లక్ష్మీ యాదవ్ గారు, MKM Bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏఆర్వై bulls ఆళ్ల రాజేష్ లక్ష్మీ యాదవ్ గారు, MKM Bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. 6, 7 జతల వారు కూడా రెడీగా ఉండాలి.
ARY bulls ఆళ్ల రాజేష్ లక్ష్మీ యాదవ్ గారు, MKM Bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వాసం లక్ష్మీ ప్రణీత గారు, పుసులూరు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ARY bulls ఏడో రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆళ్ల రాజేష్ లక్ష్మీ యాదవ్ గారు, MKM Bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆళ్ల రాజేష్ లక్ష్మీ యాదవ్ గారు, మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
10 మందికి పిలిచి అన్నం పెట్టినందుకు వేస్ట్ అంటారు.
తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబు తిరిగి నాకు పోయి మాకు 4 నిమిషములు ఉన్నది.
3వ తారీఖు మిత్రమా, ఫిబ్రవరి శనివారం.
పాసం లక్ష్మీ ప్రణీత గారు, పుస్లూరు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి. ఏఆర్వై bulls ఆళ్ల రాజేష్ లక్ష్మీ యాదవ్ గారు, MKM Bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది.
తెలియదు మిత్రమా.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానం రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
Thank you bro, thank you bro.
2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 100 అడుగుల దూరాన్ని లాగాలి. ఏఆర్వై bulls
రేపు కేటగిరీ.
ఆళ్ల రాజేష్ లక్ష్మీ యాదవ్ గారు, MKM Bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 100 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయటం జరిగింది. సమయము పూర్తయినది. ఏఆర్వై bulls ఆళ్ల రాజేష్ లక్ష్మీ యాదవ్ గారు, MKM Bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు పెదకాకాని గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 3613 అడుగుల 5 అంగుళములు. 3613 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.